Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము 8వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, నా కలర్ ఉండే కాయలు 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది friends. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 120 నుంచి 160 రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 160 రూపాయలు అయితే టాప్ ధర. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు జరిగిన అంగళ్ళ మార్కెట్ 160 టాప్ అండ్ టాప్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.